ఉప్పుటూరి సాంబశివరావు బీసీ కులానికి చెందిన వ్యక్తి. 5 ఎకరాలు పొగాకేస్తే ఆ పొగాకుకి ధర లేకపోతే పెట్టుబడి వ్యయం కానీ, కౌలు కానీ, కూలి రేట్లు కానీ పెరగటం వలన అప్పులు తీర్చలేని స్థితిలో ఈరోజు ప్రభుత్వం స్పందించకపోవటం వలన, ప్రభుత్వం అవగాహన లేకపోకుండా పరిపాలన చేయటం వలన ఆయన చనిపోవటానికి కారణమయ్యారు. Not only పొగాకు, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వ్యవసాయం చేసుకునే రైతు పూర్తిగా మునిగిపోయాడు. ఆనాడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయాన్ని పండుగలాగా, జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా మింతగా పండుగలాగా చేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వ్యవసాయం దండుగారి ఆలోచనతోనే పరిపాలన చేస్తూ ఉన్నారు. పొగాకు చూస్తే మరి ఈరోజు ఈ ప్రాంతంలో పొగాకు క్వింటాల్ దరిదాపు 18,000 అమ్మినాయి. 14,000 నుంచి 18,000, 20,000 కూడా కొన్నారు. అడుగైతే 6 నుంచి 10,000 దాకా కొన్నారు. ఈరోజు కొనే నాదుడు లేడు. ఈరోజు 4,000కు కూడా కొనటానికి ఎవరు ముందుకు రావటంలా. పండించిన పంట తగలేసుకుంటున్నారు. ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. నేను ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నా, ప్రభుత్వం ఎందుకు కాన్సన్ట్రేటివ్గా లేదు అంటే దళారీల చేతుల్లో నలిగిపోతూ ఉన్నారు. ప్రభుత్వం పంటేసేటప్పుడు ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. ఎంత పంట వేస్తున్నారు, ఎంత విస్తీర్ణంలో వేస్తున్నారు, ఎంత దిగుబడి వస్తుంది, ఏ రేటు కొనాలి, ఎంత మద్దతు ధర. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మా నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు 3 సంవత్సరాల క్రితం మద్దతు ప్రకటించాడు. 20,000, 25,000 రైతులు అమ్ముకున్నారు, సుభిక్షంగా ఉన్నారు. పొగాకు రైతు అయితే బ్రహ్మాండంగా, అందుకే ఎక్కువగా వేయాలని కూలి చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న కూలీలు కూడా కౌలుకేసుకున్నటువంటి పరిస్థితి. పెద్ద రైతులు ఎవరు వ్యవసాయం చేయటంలా. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలోను పేద కుటుంబాల్లో, రైతు కుటుంబాల్లో వాళ్ళే వ్యవసాయం చేస్తున్నారు. ఈరోజు నలిగిపోతూ ఉంటే ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు?